అన్నా మీరు వచ్చేయండి అన్న వెనక్కి కొంచెం ప్లీజ్. అన్నా కొంచెం వెనక్కి రండి అన్న.
ఆంజనేయ రెడ్డి గారు
అమ్మా అమ్మా madam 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 sir ఒకసారి సార్ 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 మేడం మేడం ఒకసారి ఇటు చూడండి మేడం. అన్నా అన్నా ఇటు చూడండి సార్ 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 ఇటు చూడండి అన్న. అన్న కొంచెం ఇటు తిరగండి అన్న, ఇటు తిరగండి. అమ్మ అమ్మ ముందు.
బాగా చదువుతుంది కూడా. రాజపాలెం అంజిరెడ్డి గారు, అంజిరెడ్డి అన్న ఎంత అదృష్టవంతుడంటే తను జడ్పీటీసీ అయ్యాడు, MPP అయ్యాడు, మళ్ళీ వాళ్ళ భార్యను కూడా MPP చేసుకున్నాడు. సో MPP కాబోతున్నటువంటి ఆళ్ల సుబ్బమ్మ గారిని రెండు మాటలు.
అందరికీ నమస్కారము. వేదిక మీద ఉన్న వారికి, పెద్దలకు అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ పార్టీ వారందరికీ పాదాభివందనాలు మీ అందరికీ. ఇంకంతకంటే.
Thank you, thank you అమ్మా. కంగ్రాచులేషన్స్ అమ్మా మీకు అడ్వాన్స్గా. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం, మనమందరం ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం రానే వచ్చింది. మన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి దర్శి ఇంకా ఒక రెండు నిమిషాల తర్వాత అన్న మాట్లాడతాడు. ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ గారు, మనందరి అమ్మ. ఇవాళ ప్రభుత్వం మనకు అండగా లేకపోయినా జడ్పీటీసీ అమ్మగారు అండగా ఉన్నారు కాబట్టి ఎంతో కొంత ఫండ్ వస్తుందంటే అది అమ్మగారు చలవే. అమ్మ మాకు ప్రత్యేకంగా చూడాలి త్రిపురాంతకాన్ని, మా ఎర్రగొండపాలెన్ని. మీకున్నటువంటి నిధుల్లో నుంచి మాకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, Tripuranthakam మండల ప్రజల తరఫున ఇంతసేపు మీరు వచ్చి వెయిట్ చేసినందుకు, ఎర్రగొండపాలెం తరఫున వెయిట్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు మీకు చెల్లించుకుంటూ, సమయం ఎక్కువైపోయింది కాబట్టి అందరు దూరం దూరం ఉన్నటువంటి వాళ్ళ దగ్గరకు వస్తే అన్న మాట్లాడతారు, తర్వాత అందరూ వెళ్ళి భోజనం చేసుకుందాం. Thank you అమ్మా, మీ యొక్క విలువైనటువంటి సందేశాన్ని మా వారికి ఇవ్వాల్సిందిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన త్రిపురాంతకంలో ఆళ్ళ సుబ్బమ్మ ఆంజనేయులు రెడ్డి ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ ప్రతి వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సభాధ్యక్షులుగా మన తాడిపత్రి చంద్రశేఖర్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మన ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ఎంపీటీసీలకి, సర్పంచులకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి వాళ్ళకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ప్రమాణ స్వీకారం సుబ్బమ్మ గారు ఒక పది నిమిషాలు పావు గంటల ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా ఏంటంటే నాకు ఆంజనేయులు రెడ్డి అన్న, మేము రెండు వేల నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నేను ఫస్ట్ పాఠం ఆంజనేయ రెడ్డి అన్న ఇంటికే పోయి వాళ్ళ ఆఫీసుకు పోయా. నేను ఆఫీసుకు పోయి నేను అడిగిన, అన్న సుబ్బారెడ్డి గారు పోటీ చేస్తున్నారు, మీరు తప్పనిసరిగా మీరు మాకు సపోర్ట్ చేయాలి అని అంటే తప్పనిసరిగా నేను చేస్తానమ్మా అని అన్నారు. తప్పనిసరిగా మన Tripuranthakam వాళ్ళందరూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనకి సుబ్బారెడ్డి గారికి మంచి మెజార్టీ తోటి మీరు ఓట్లేసి గెలిపించడం జరిగింది మన దర్శి నియోజకవర్గంలో. అదేవిధంగా ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం ఆంజనేయులు రెడ్డి అన్న గారిని ఎప్పుడూ మర్చిపోలేదు. ఎప్పుడు కనపడ్డా కానీ పిలిచి ఇంట్లో కూడా నేను వచ్చినప్పుడల్లా పిలిచి ప్రేమగా అన్నగా అని పిలుస్తూ ఉంటాము. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, మొన్న ఎంపీపీగా పోటీ చేయడానికి ఎంత కష్టపడ్డామో మనందరికీ తెలుసు. ఆ రోజు నైట్ అంతా ఎమ్మెల్యే గారు కానివ్వండి, శివప్రసాద్ రెడ్డి కానివ్వండి, నైట్ రెండు గంటలు మూడు గంటల దాకా నిద్రపోలేదు.
తప్పనిసరిగా మనం ఎంపీపీని గెలిపించుకోవాలి. ఆంజనేయ రెడ్డి అనేమో జైల్లో ఉన్నారు. మనం ఏదైనా కానీ మనకి గెలిపించుకోవటం, ఎంపీపీ చేసుకోవటం మనకు తప్పనిసరిగా అది ముఖ్యమని నేను అదే చెప్పాను శివకి. మనకి ఎంపీపీ కావటం ఇంపార్టెంట్, మనకు అదే ముఖ్యమని చెప్పి శివప్రసాద్ రెడ్డి గారిని అదే విధంగా ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి కూడా నైట్ తెల్లవారుజులు నిద్రపోకుండా, గెలిచిన దాకా నిద్రపోకుండా గెలిపించినందుకు చాలా సంతోషం. మనకు ఎంపీటీసీలు అందరూ మనకు మెజార్టీ ఉన్నా కూడా మనం కష్టపడాల్సి వచ్చింది. మన పార్టీ వాళ్ళే మనమే కష్టపడాల్సి పడుతున్నాం చేసుకున్నామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరీ మరీ ముఖ్యమంత్రిని చేసుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకున్నాం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అమ్మా. ఏ విధంగా అయితే మీరు చెప్పారో, మొట్టమొదట మీరు అంజిరెడ్డి అన్న ఇంటికి వచ్చారని, అంజిరెడ్డి అన్న కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి పత్రిక తీసుకొని మొట్టమొదటి మీ ఇంటికే వచ్చాడు. అంత అభిమానం మీరంటే అంజిరెడ్డి అన్నకి. కాబట్టి ఈ త్రిపురాంతకానికి నిధులు ఇవ్వండి మీరు. Thank you అమ్మా, thank you very much. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన నాయకుడు, మన leader, young and dynamic Buchepalli Shivanna గారిని ప్రసంగించవలసిందిగా అనుకుంటున్నాను. Thank you.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ఈ ఎంపీపీ ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు, మీ ఎమ్మెల్యే చెవి మన భాస్ చంద్రశేఖర్ అన్న గారికి, అదేవిధంగా ఈరోజు ఎంపీపీ ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆళ్ళ సుబ్బమ్మ గారికి, ఆంజనేయుడు గారికి, వేదిక మీద నిర్వహించిన అమ్మ ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి, మిగిలిన మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, వేదిక మీద అధిరోహించిన పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ మరీ మా నమస్కారాలు. ముందుగా ఈ విజయం సృజనతో పాటు మిగిలిన ఎంపీటీసీలతో పాటు మీ చంద్రశేఖర్ అన్న లేకపోతే ఈ విజయం మంది కాదని చెప్పి సభాముఖంగా తెలియజేయాలి. ఈ విజయం వెనక చంద్రశేఖర్ అన్న ఎంతో కష్టం పడ్డాడు, ఎన్నో ప్రెషర్లు పడ్డాడు. మేము ఆ రోజు నేను, అమ్మ, చంద్రశేఖర్ అన్న, మన సుబ్బమ్మ అక్క, మిగిలిన ఎంపీటీసీలందరూ జగన్మోహన్ గారి దగ్గరికి పోయినప్పుడు సుబ్బమ్మకి అడిగింది ఒకటే ఒకటి అడుగుతున్నాయి, మా ఆయన ఆంజనేయుడు గారిని జైల్లో పెట్టారన్న, మాకు ఎంపీపీ పదవులొద్దు, తొందరగా ఆయన పంపించే మార్గం చూడండి, మంచి లాయర్లు మాట్లాడంటే జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు. ఈ హామీ ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ గారు అంతకుముందు ఉన్నప్పుడు ఈ రెండున్నర సంవత్సరం ఎంపీపీ చేస్తా ఉన్న హామీ వైఎస్ఆర్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీ నిలబెట్టుకుంటాం చెల్లెమ్మ, నువ్వు పోయి ప్రశాంతంగా రా, చంద్రశేఖర్ అన్న ఉన్నాడు, ఆంజనేయుడిని ఎంపీపీ చేస్తా అన్నాడు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంపీపీ చేశాం. ఆంజనేయుడు అన్న సంతోషంగా ఉన్నావుగా? ఆంజనేయుడు అన్న ఆ రోజు జైల్లో పోయి చూసినప్పుడు సింహంలా బతికాడు ఆంజనేయుడు అన్న. ఆ రోజు జైల్లో చూస్తే నిజంగా చాలా బాధ వేసింది. జగన్ అన్న కలిసిన తర్వాత, చంద్రశేఖర్ అన్న గట్టిగా చెప్పిన తర్వాత అప్పటి నుంచి మా మీద కసి పుట్టి ఇంకా కసి పెరిగి ఎలాగైనా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అక్కడ ఎంపీపీ చేయాలని చెప్పేసి అందరూ ఎంపీటీసీ సపోర్ట్తో చాలా చక్కగా ఎంపీపీ చేసుకున్నాము. ఎంపీపీ సహకరించిన అందరు ఎంపీటీసీలకి అందరికీ, పెద్దలందరికీ, ముఖ్యంగా కృష్ణ అన్న కూడా ఆ రోజు ఎందుకు చెప్తున్నా అంటే రాత్రి ఒంటి గంటకి చంద్రశేఖర్ నాకు ఫోన్ చేశాడు, అన్న కృష్ణ అంతా ఒక మాట మాట్లాడిన. అన్న ఎమ్మెల్యే గారు ఎలక్షన్ల ముందు మూడు రోజులు నిద్రే నిద్రపోవాల. దాంతోపాటు అన్న మనకి తక్కువ మంది ఎంపీటీసీలు అంటే సృజన చెల్లెమ్మ చూడు, జగన్మోహన్ గారికి ప్రేమ, జగన్ అంటే ప్రేమ, పార్టీ అయిన ప్రేమ, వాళ్ళ నాన్న కూడా ప్రేమ, లోపల పోయినా మన కోసం చేయిద్దండి. నిజంగా ఆ ఆ తరుణం కోసం నేను వెయిట్ చేస్తా ఉన్నాను. అన్న డైరెక్షన్ ప్రకారం పక్కన వాళ్ళు ఎంతమంది శత్రువులు వచ్చి ఒకరు వచ్చి చున్నీళ్ళు అవుతారు, ఇంకోరైనా డ్రెస్సులు అవుతా ఉన్నారు. ఆ టైంలో కూడా మన పార్టీ కోసం జగన్మోహన్ గారి మాట కోసం సుబ్బమ్మ ఎంపీపీ చేసుకోవడం కోసం నిజంగా సృజని గారు సృజన గారు ఈ చాకచక్యంగా చేస్తున్నందుకు నిజంగా సంతోషంగా ఉందమ్మా. చాలా మంది రాజకీయాల్లో వాళ్ళ అవసరం కోసం, అవసరాల కోసం ఎంపీ ఎంపీలు ఎంపీ ఎమ్మెల్యేలు చాలా మంది పార్టీలు మారారమ్మా. కానీ నీలాంటి ధైర్యవంతులు ఈ పార్టీలో ఉంటాం, మాకు జగన్మోహన్ గారికి గర్వకారం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఇచ్చిన మాట మీద నిలబడి గతంలో ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ ఎలక్షన్లో హామీలు నెరవేర్చిన గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఉంటూ నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ జిల్లాలో నేను మీ ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నాం. ఈ ఎమ్మెల్యే ఒక్క దర్శి మాత్రమే నాకుంది, కానీ ఈ జిల్లా మొత్తం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం నేను అండగా ఉంటాను, మీ ఎమ్మెల్యే గారు అండగా ఉంటారు, మనందరి కోసం జగన్మోహన్ గారు అండగా ఉంటారని చెప్పి చెప్పడం కోసం ఈరోజు మీ దగ్గర వచ్చాయని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మొదటి నుంచి కూడా ఎలక్షన్లు అయిన తర్వాత కూడా ఎన్ని ప్రజలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా మా భుజం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటది. మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము పార్టీలు మారమని చెప్పేసి కార్యకర్తలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిని ఇందాక అదే చెప్తున్నారు, ఇది మనం పులివెందుల అని చెప్పి. నిజంగా ఇటువంటి నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉండటం మన అదృష్టం. మీ అందరికీ ఇటువంటి ఎమ్మెల్యే ఉంటే నిజంగా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మీ ఎమ్మెల్యే చాలా సాఫ్ట్గా ఉంటారనుకుంటాడు, కాదన్ను, చాలా గట్టిగా ఉండేది. పంతం పడితే ఆ పంతం నెరవేర్చిన దాకా కష్టపడతాడు. జగన్మోహన్ గారు నెక్స్ట్ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ప్రతి కార్యకర్తకి, ఎన్ని కార్యకర్తలు ఎన్ని కేసులు పెట్టినా ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఒకటే ఒకటి చెప్తున్నా, మొన్న జరిగిన ఎలక్షన్లో, ముందు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఎన్నో రకరకాల హామీలు ఇచ్చాడు. ఎలక్షన్ల హామీలు ఎలక్షన్లు అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత ఫస్ట్ అసెంబ్లీలో చెప్తాం, ఈ సూపర్ సిక్స్ నేను చేయలేను, నాకు చేత కాదని చెప్పిన ఒకే ఒక ముఖ్యమంత్రి నా జీవితంలో చంద్రబాబు నాయుడు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మన నాయకుడేమో ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఇచ్చిన హామీలు నెరవేర్చే ముఖ్యమంత్రి. ఆ పక్క చంద్రబాబు నాయుడు చూస్తే ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చరు. రెండు వేల పద్నాలుగులో చూసాము, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు చూసాము. ప్రజలందరూ కూడా అన్ని పార్టీలు కూడా డిసైడ్ అయ్యారు, చంద్రబాబు నాయుడు వస్తే రైతులు మొత్తం కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, గిట్టుబాటు ధర లేదు, పంటలు పండవు, రైతులకు న్యాయం చేయలేని ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నా ఒకటే ఊడినా ఒకటే అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం మొత్తం మంచి వ్యక్తి, కార్యకర్తల కోసం అండగా అండగా ఉండే నాయకుడు, ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు జగన్మోహన్ గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా అంటే అతని నాయకత్వం గొప్పదని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ లక్ష్యం మన లక్ష్యం ఒకటే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం. మీ ఎమ్మెల్యేని మొన్న మూడు వేల మెజార్టీ వచ్చింది, ఈసారి ముప్పై వేల మెజార్టీ తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఎప్పుడు మీకోసం అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఆంజనేయుడు అన్న ముక్కు సూటిగా పోతా ఉంటాడు. నువ్వు ఎంపీపీ ఏమన్నా అందరినీ జాగ్రత్తగా చూసుకో, అందరినీ ఎంపీటీసీలు అందరినీ జాగ్రత్త చూసుకో. ఏడు మొత్తం.